వినాయక చవితి మాటల్లో చెప్పలేని పండుగ. మండపం ఏర్పాట్లతో మొదలై నిమజ్జనం వరకు ప్రతి క్షణం ఒక జ్ఞాపకం. ఇవన్నీ మన ఊరి వీధుల్లో జరిగే హడావిడిని గుర్తు చేస్తాయి. వినాయక చవితి అంటేనే ఒక ఇంట్లో పండుగ కాదు, వీధి వీధుల్లో జరిగే పండుగ. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ కలిపే పండుగ ఇదే. గణేష్ మండపం కట్టడం, చందాలు వసూలు చేయడం, వీధి కుర్రాలతో కలిసి ప్లానింగ్లు, అరేంజ్మెంట్ కోసం చర్చలు, విగ్రహం సెలక్షన్లో మన గణేశుడే పెద్దగా ఉండాలని, ప్రతి దాంట్లో ఒక ఎమోషన్. ప్రతిష్ట రోజు అయితే వాతావరణమే మారిపోతుంది. వీధి అంతా తిరిగి అందరిని ఇన్వైట్ చేయడం, వస్తారా లేదా అని కనుక్కోవడం, రాదంటే బలవంతంగా తీసుకురావడం, మళ్ళీ వాళ్ళని అడగడం, పంతులు గారిని తీసుకురావడం, పెద్దలు పిల్లలు అందరినీ మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టడం. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే మామూలు హడావుడే కాదు. తర్వాత పూజలు, ప్రసాదాలు, అర్ధరాత్రి వరకు అలా సందడి. అప్పుడు కూడా ఎవరిని పడుకోనివ్వకుండా డీజేలు. అలాగే మన గణేశుడికి తోడుగా అక్కడే పడుకోవడం. అదేలేండి, లడ్డు కాపలా ఎవరు ఎత్తుపోకుండా. చూస్తుండగానే నిమజ్జనం రోజు దగ్గర పడుతుంటే హృదయంలో ఏదో చిన్న గందరగోళం. అప్పుడే తొమ్మిది రోజులు అయిపోయినాయా అని చిన్న బాధాకరంగా గణేషుని చూసి ఒక చివరిగా ఒక నమస్కారం పెట్టుకొని గుడ్ బై చెప్పడం. నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు కోసం ఎదురు చూస్తూ మళ్ళీ మన బిజీ లైఫ్లో మునిగిపోవడం. అయినా ఇలాంటి జ్ఞాపకాలు అలా మోగుతూనే ఉంటాయి అనుకోండి. అదే అండి మరి మా గణేశుడి గురించి. మరి మీ గణేశుడి పండుగ ఎలా జరుపుకుంటారు? కుదిరితే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.